శ్రీ వినూత్న పబ్లికేషన్స్ 9 నెలల కరెంట్ అఫైర్స్ express fast review 2024 December నుంచి 2025 ఆగస్టు వరకు. చాప్టర్ 1 అంతర్జాతీయ సంస్థలు అధిపతులు. ఐక్యరాజ్య సమితి దాని అనుబంధ సంస్థలు. ఐక్యరాజ్య సమితి 1945 అక్టోబర్ 24న ఏర్పడింది. దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో కలదు. ప్రస్తుత సభ్యదేశాలు 193. ప్రస్తుత secretary general Antonio Guterres, Portugal, 2017 జనవరి 1 నుండి. యుఎన్ఓ ప్రధాన అంగాలు: 1 జనరల్ అసెంబ్లీ, ప్రధాన కార్యాలయం న్యూయార్క్, సభ్యదేశాలు 193. ప్రస్తుత అధిపతి ఫిలెమోన్ యాంగ్. యుఎన్ఓ ప్రధాన అంగాలు 2 భద్రతా మండలి, ప్రధాన కార్యాలయం న్యూయార్క్, సభ్యదేశాలు 15, శాశ్వత దేశాలు 5. ప్రస్తుత అధిపతి పనామా 2025 ఆగస్టు నుండి. యుఎన్ఓ ప్రధాన అంగం 3 ఆర్థిక సామాజిక మండలి, ప్రధాన కార్యాలయం న్యూయార్క్, సభ్యదేశాలు 54. ప్రస్తుత అధిపతి బాబ్రే 2025 సెషన్ నుంచి. యుఎన్ఓ ప్రధాన అంగం 4 ధర్మకర్తృత్వ మండలి, ప్రధాన కార్యాలయం న్యూయార్క్, సభ్యదేశాలు 5. ప్రస్తుత అధిపతి జేమ్స్ కరియుకి. యుఎన్ఓ ప్రధాన అంగాలు 1 5 అంతర్జాతీయ న్యాయస్థానం, ప్రధాన కార్యాలయం the Hague, Netherlands, సభ్యదేశాలు 193. ప్రస్తుత అధిపతి యుజీ ఇవాసావా, జపాన్. యుఎన్ఓ ప్రధాన అంగం ఆరవది సచివాలయం, ప్రధాన కార్యాలయం న్యూయార్క్, ప్రస్తుత అధిపతి Amina J Mohammed, Nigeria, deputy secretary general. ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థలు వాటి అధిపతులు. సంస్థలు: ఐక్యరాజ్య సమితి విద్యా వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ యునెస్కో, స్థాపన 1946 నవంబర్ 4న, ప్రధాన కార్యాలయం పారిస్, ఫ్రాన్స్, సభ్యదేశాలు 194 ప్లస్ 12. ప్రస్తుత అధిపతి ఆద్రే అజౌలే, ఫ్రాన్స్. ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ బాలల నిధి యునిసెఫ్, స్థాపన 1946 డిసెంబర్ 11, ప్రధాన కార్యాలయం న్యూయార్క్ సిటీ, సభ్యదేశాలు 191. ప్రస్తుత అధిపతి క్యాథరీన్ రస్సెల్. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO, స్థాపన 1948 ఏప్రిల్ 7, ప్రధాన కార్యాలయం జెనీవా, స్విట్జర్లాండ్, సభ్యదేశాలు 194. ప్రస్తుత అధిపతి టెడ్రోస్ అథనోమ్.
ఆహార వ్యవసాయ సంస్థ FAO స్థాపన 1945 అక్టోబర్ 16. ప్రధాన కార్యాలయం రోమ్, ఇటలీ. సభ్యదేశాలు 194. ప్రస్తుత అధిపతి క్యూడోంగో, చైనా. అంతర్జాతీయ కార్మిక సంస్థ ILO స్థాపన 1919 ఏప్రిల్ 11. ప్రధాన కార్యాలయం జెనీవా, స్విట్జర్లాండ్. సభ్యదేశాలు 187. ప్రస్తుత అధిపతి గిల్బర్ట్ హోంగ్బో. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ IMF, International Monetary Fund IMF అనగా స్థాపన 1944 జూలై 22. ప్రధాన కార్యాలయం వాషింగ్టన్, US. సభ్యదేశాలు 190. ప్రస్తుత అధిపతి క్రిస్టలీనా జార్జీవా. ప్రపంచ బ్యాంకు IBRD స్థాపన 1944. ప్రధాన కార్యాలయం వాషింగ్టన్, US. సభ్యదేశాలు 189. ప్రస్తుత అధిపతి అజయ్ బంగా. అంతర్జాతీయ అణుశక్తి సంస్థ IAEA స్థాపన 1957 జూలై 29. ప్రధాన కార్యాలయం వియన్నా, ఆస్ట్రియా. సభ్యదేశాలు 180. ప్రస్తుత అధిపతి రఫేల్ మారియానో గ్రోసి. ప్రపంచ వాణిజ్య సంస్థ WTO స్థాపన 1995 జనవరి 1. ప్రధాన కార్యాలయం జెనీవా, స్విట్జర్లాండ్. సభ్యదేశాలు 166. ప్రస్తుత అధిపతి ఎన్గోజీ ఒకొంజో ఇవేలా. అంతర్జాతీయ మారిటైమ్ సంస్థ IMO స్థాపన 1948. ప్రధాన కార్యాలయం లండన్. సభ్యదేశాలు 187 + 6. ప్రస్తుత అధిపతి ఆర్సెనియో డొమింగ్యూజ్. అంతర్జాతీయ పారిశ్రామిక అభివృద్ధి సంస్థ యునిడో UNIDO స్థాపన 1966 నవంబర్ 17. ప్రధాన కార్యాలయం వియన్నా, ఆస్ట్రియా. సభ్యదేశాలు 172. ప్రస్తుత అధిపతి గెర్డ్ ముల్లర్. విశ్వ తపాలా సంఘం UPU స్థాపన 1874 అక్టోబర్ 9. ప్రధాన కార్యాలయం బెర్న్, స్విట్జర్లాండ్. సభ్యదేశాలు 192. ప్రస్తుత అధిపతి మాసాహికో మెటోకి. ప్రపంచ మేధో హక్కుల సంస్థ విపో WIPO విపో స్థాపన 1967 జూలై 16. ప్రధాన కార్యాలయం జెనీవా, స్విట్జర్లాండ్. సభ్యదేశాలు 193. ప్రస్తుత అధిపతి Darren Tang, Singapore. ప్రపంచ వాతావరణ సంస్థ WMO స్థాపన 1950, ప్రధాన కార్యాలయం జెనీవా, స్విట్జర్లాండ్. సభ్య దేశాలు 193. ప్రస్తుత అధిపతి అబ్దుల్లా అల్ మండోస్. ఐక్యరాజ్య సమితి శరణార్థుల హై కమిషనర్ UNHCR స్థాపన 1950 డిసెంబర్ 10, ప్రధాన కార్యాలయం జెనీవా, స్విట్జర్లాండ్. సభ్య దేశాలు 193. ప్రస్తుత అధిపతి ఫిలిప్పో గ్రాండి, ఇటలీ. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం UNDP స్థాపన 1965 నవంబర్ 22, ప్రధాన కార్యాలయం న్యూయార్క్ సిటీ. సభ్యదేశాలు 177. ప్రస్తుత అధిపతి అచిమ్ స్టెయినర్, బ్రెజిల్. ఐక్యరాజ్య సమితి పర్యావరణ సంస్థ UNEP స్థాపన 1972 జూన్, ప్రధాన కార్యాలయం నైరోబి, కెన్యా. ప్రస్తుత అధిపతి Inger Andersen, Denmark. Amnesty International స్థాపన 1961, ప్రధాన కార్యాలయం లండన్. ప్రస్తుత అధిపతి Agnes Callamard. Express fast review current అంశాలు. మరాఠా పాలకుల కోటలకు యునెస్కో ప్రపంచ వారసత్వ గుర్తింపు. మరాఠా పాలకులు నిర్మించిన ఈ చారిత్రక కోటలను భారతదేశం యొక్క 44వ ప్రపంచ వారసత్వ ప్రదేశంగా మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ పేరుతో యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చింది. పారిస్లో జరిగిన ప్రపంచ వారసత్వ కమిటీ WHC 47వ సదస్సులో ఈ నిర్ణయం తీసుకున్నట్లు యునెస్కో 2025 జూలై 11న ప్రకటించింది. మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్లో భాగంగా యునెస్కో గుర్తించిన కోటలు ప్రధానంగా మహారాష్ట్రలో ఉన్నాయి. అదనంగా తమిళనాడులోని ఒక ముఖ్యమైన కోట కూడా ఈ జాబితాలో చేర్చబడింది. మరాఠా సామ్రాజ్యం యొక్క వ్యూహాత్మక సైనిక దృష్టిని మరియు నిర్మాణ నైపుణ్యాన్ని ప్రదర్శిస్తుంది. మహారాష్ట్రలో సాల్హేర్, శివనేరి, లోహ్గఢ్, ఖండేరి, రాయ్గఢ్, రాజ్గఢ్, ప్రతాప్గఢ్, సువర్ణదుర్గ్, పన్హలా, విజయదుర్గ్ మరియు సింధుదుర్గ్, అలాగే తమిళనాడులో జింజీ కోట ఉన్నాయి.
యునెస్కో వారసత్వ స్థలాల్లో చిత్రహింసల కేంద్రాలు. సైడ్ హెడ్డింగ్: కంబోడియాలో 50 ఏళ్ల క్రితం కమ్యూనిస్ట్ ఖ్మేర్ రూజ్ ప్రభుత్వం జన హత్యలకు, చిత్రహింసలకు ఉపయోగించిన 3 స్థలాలను 2025 జూలై 11న యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలాల్లో చేర్చింది. వీటిలో ఒక ఊచకోత స్థలం the killing fields అనే హాలీవుడ్ సినిమా ద్వారా ప్రపంచానికి తెలిసింది. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం 2025. Side heading: 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం 2025 జూన్ 21న ప్రపంచవ్యాప్తంగా ఘనంగా జరిగింది. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖపట్నం ప్రధాన వేదికగా విశ్వమంతా యోగాతో ఆరోగ్యం అనే నినాదంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర వేడుకలను ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో 3 లక్షల మందికి పైగా ప్రజలు పాల్గొని చరిత్ర సృష్టించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన యోగాంధ్ర 2025 కార్యక్రమం గిన్నీస్ రికార్డు సాధించింది. జూన్ 21ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా 2014 డిసెంబర్లో ఐక్యరాజ్య సమితి ప్రకటించగా 2015 నుండి ప్రతి సంవత్సరం జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. 2025 theme yoga for one earth one health. IMF నుంచి వైదొలగనున్న గీతా గోపీనాథ్. సైడ్ హెడ్డింగ్: అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్, ఇండియన్ మానిటరీ ఫండ్లో నుండి డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తున్న భారత మూలాలున్న ఆర్థికవేత్త గీతా గోపీనాథ్ 2025 ఆగస్టులో తన పదవి నుంచి వైదొలగనున్నట్లు ఐఎంఎఫ్ చీఫ్ క్రిస్టలీనా జార్జివా 2025 జూలై 22న తెలిపారు. ఈ పదవి నుంచి వైదొలిగిన తర్వాత 2025 సెప్టెంబర్ 1న ఆమె తిరిగి హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్ర ప్రొఫెసర్గా చేరనున్నారు. 2019లో ఐఎంఎఫ్లో ప్రధాన ఆర్థికవేత్తగా బాధ్యతలు చేపట్టిన తొలి మహిళ అయిన గీత ఈ పదవిలో 7 ఏళ్లు కొనసాగారు. స్వచ్ఛమైన పర్యావరణం మానవ హక్కు అంతర్జాతీయ న్యాయస్థానం. సైడ్ హెడ్డింగ్: స్వచ్ఛమైన, ఆరోగ్యకరమైన, సమగ్రమైన పర్యావరణం మానవ హక్కు అని అంతర్జాతీయ న్యాయస్థానం 2025 జూలై 23న తీర్పు వెలువరించింది. యునెస్కో నుంచి మళ్లీ వైదొలగిన అమెరికా. సైడ్ హెడ్డింగ్: ఐక్యరాజ్య సమితి విద్యా వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ యునెస్కో నుంచి తాను మరోసారి వైదొలుగుతున్నట్లు అమెరికా 2025 జూలై 22న ప్రకటించింది. సంస్థ ప్రదర్శిస్తున్న ఇజ్రాయెల్ వ్యతిరేకత కారణంగానే చేరిన 2 ఏళ్లకే వైదొలుగుతున్నామని స్పష్టం చేసింది. పారిస్ కేంద్రంగా పనిచేస్తున్న యునెస్కో నుంచి అమెరికా వైదొలగడం ఇది మూడోసారి. ట్రంప్ పాలనలో ఇలా జరగడం ఇది రెండోసారి. తాజా నిర్ణయం 2026 డిసెంబర్ చివరి నుంచి అమలులోకి వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా 12 కోట్లు దాటిన నిర్వాసితులు. ఐక్యరాజ్య సమితి సైడ్ హెడ్డింగ్. ఐక్యరాజ్య సమితి శరణార్థుల సంస్థ ఇటీవల విడుదల చేసిన గ్లోబల్ ట్రెండ్స్ రిపోర్ట్ 2024 ప్రకారం ప్రపంచంలో నిర్వాసితుల సంఖ్య 12.2 కోట్లు అనగా 122.1 మిలియన్లు దాటినట్లు వెల్లడించింది. ప్రపంచంలో అత్యధిక నిర్వాసితుల సంక్షోభం సూడాన్లో చోటు చేసుకుంది. మరియు సిరియా కంటే ఎక్కువగా 1.4 కోట్ల మంది సూడాన్ అంతర్యుద్ధం వల్ల నిర్వాసితులయ్యారు. 2025 నాటికి 1.46 బిలియన్లకు చేరనున్న భారత జనాభా. ఐక్యరాజ్య సమితి సైడ్ హెడ్డింగ్. 2025 నాటికి భారతదేశం జనాభా 1.46 బిలియన్లను చేరుకుంటుందని, దీంతో భారతదేశం ప్రపంచంలో అత్యధిక జనాభా గల దేశంగా కొనసాగుతుందని యునైటెడ్ నేషనల్ పాపులేషన్ ఫండ్ పేర్కొంది. భారత్కు తొలిసారి ఐఐఏఎస్ అధ్యక్ష పదవి. సైడ్ హెడ్డింగ్. బెల్జియంలోని International Institute of Administrative Sciences IIAS అధ్యక్ష పదవిని తొలిసారి భారత్ గెలుచుకుంది. శాస్త్రీయ పరిశోధనలు నిర్వహించే ఐఐఏఎస్లో 31 దేశాలకు సభ్యత్వం ఉంది. 1998 నుంచి ఇందులో భారత్కు సభ్యత్వం ఉంది. అధ్యక్ష పదవి 2025-28కి భారత్, ఆస్ట్రియా పోటీ పడ్డాయి. బ్యాలెట్ ద్వారా జరిగిన ఎన్నికల్లో 141 ఓట్లు పోలయ్యాయి. భారత్కు 87 ఓట్లు, ఆస్ట్రియాకు 54 ఓట్లు లభించాయి. ప్రాచీన వైద్య విధానాల డిజిటలీకరణలో భారత్ భేస్ WHO side heading. ప్రాచీన వైద్య పద్ధతుల సమాచారాన్ని కృత్రిమ మేధతో అనుసంధానించిన తొలి దేశంగా భారత్ అవతరించిందని WHO వెల్లడించింది. ఆయుర్వేద, సిద్ధ, యునాని, సోవా రిగ్పా వంటి ప్రాచీన వైద్య విధానాలను ట్రెడిషనల్ నాలెడ్జ్ డిజిటల్ లైబ్రరీ ద్వారా డిజిటల్ రూపంలోకి తెచ్చిన తొలి దేశం భారత్ అని ప్రపంచ ఆరోగ్య సంస్థ కొనియాడింది. భారత్లో తగ్గిపోతున్న తీవ్రమైన పేదరికం. ప్రపంచ బ్యాంకు.
సైడింగ్. భారతదేశంలో తీవ్రమైన పేదరికం రేటు క్రమంగా తగ్గిపోతుందని ప్రపంచ బ్యాంక్ వెల్లడించింది. 2011-12లో పేదరికం రేటు 16.2% ఉండగా 10 ఏళ్ల తర్వాత 2022-23 నాటికి 2.3%కి తగ్గిపోయినట్లు పేర్కొంది. ఇండియాలో 2011-12లో దారిద్ర్య రేఖకు దిగువన బీపీఎల్కు దిగువన 34 కోట్ల మంది ఉండగా, దారిద్ర్య రేఖకు దిగువన బీపీఎల్కు దిగువన 34 కోట్ల మంది ఉండగా 2022-23 నాటికి వారి సంఖ్య 7.5 కోట్లకు పడిపోయినట్లు ప్రపంచ బ్యాంక్ నివేదిక స్పష్టం చేసింది. 2024లో ఇండియాలో 5.46 కోట్ల మంది రోజువారీ సంపాదన $3 కంటే తక్కువే ఉంది. ఈ లెక్కన తీవ్రమైన పేదరికం రేటు 5.44%గా ఉన్నట్లు ప్రపంచ బ్యాంకు లెక్కగట్టింది. 2011-12 నుంచి 2022-23 మధ్య దేశంలో 17.1 కోట్ల మంది తీవ్రమైన పేదరికం నుంచి బయటపడ్డారు. భగవద్గీతకు యునెస్కో ప్రతిష్టాత్మక గుర్తింపు. సరిడింగ్. భగవద్గీత భరతముని రచించిన నాట్యశాస్త్ర లిఖిత ప్రతులకు మానవ వారసత్వాన్ని భద్రంగా ఉంచే యునెస్కో మెమొరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో చోటు దక్కింది. ప్రపంచ వారసత్వ దినోత్సవాన్ని పురస్కరించుకుని 2025 ఏప్రిల్ 18న యునెస్కో ఈ విషయాన్ని వెల్లడించింది. భగవద్గీత, నాట్యశాస్త్ర లిఖిత పత్రులతో పాటు వివిధ దేశాలకు చెందిన 74 వారసత్వ డాక్యుమెంటరీలను గుర్తించినట్లు పేర్కొంది. దీంతో మొత్తం సేకరణల సంఖ్య 570కి చేరింది. ఇప్పటి వరకు మన దేశం నుంచి 14 గ్రంథాలు యునెస్కో రిజిస్టర్లో చోటు దక్కించుకున్నాయి. ఐరాస అంతర్గత న్యాయమండలి చైర్పర్సన్గా justice Madan Lokur. Side heading. Supreme court మాజీ న్యాయమూర్తి జస్టిస్ మదన్ బి లోకూర్ ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ న్యాయమండలి చైర్పర్సన్గా నియమితులయ్యారు. ఆయన ఈ పదవిలో 2028 నవంబర్ 12 వరకు కొనసాగుతారు. విదేశానికి చెందిన సుప్రీంకోర్టులో జడ్జిగా నియమితులైన తొలి భారతీయ న్యాయమూర్తి లోకూర్. యుఎన్హెచ్ఆర్సి నుంచి వైదొలిగిన అమెరికా. సైడ్ హెడ్డింగ్. ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి అమెరికా వైదొలుగుతున్నట్లు ఇప్పటికే ప్రకటించిన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల సంఘం యుఎన్హెచ్ఆర్సి నుంచి కూడా వైదొలుగుతున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు ఎగ్జిక్యూటివ్ ఉత్తర్వుపై 2025 ఫిబ్రవరి 4న ఆయన సంతకం చేశారు. యునెస్కో తాత్కాలిక జాబితాలోకి తెలంగాణ ముడమాల్ నిలువు రాళ్ళు. సైడ్ హెడ్డింగ్. తెలంగాణలోని నారాయణపేట జిల్లా ముడుమాల్లో ఉన్న నిలువురాళ్లకు యునెస్కో ప్రపంచ వారసత్వ హోదా తాత్కాలిక జాబితాలో చోటు చేసుకుంది.
వీటితో పాటు అశోకుని శాసన నిలయాలు, చౌసట్టి యోగిని దేవాలయం వంటి 6 చారిత్రాత్మక కట్టడాలను జాబితాకు భారత్ నామినేట్ చేసింది. వీటిని 2025 మార్చి 7న తాత్కాలిక జాబితాలో చేర్చినట్లు యునెస్కో తెలిపింది. భారతదేశం నుంచి నామినేట్ అయిన ప్రదేశాలు సైడింగ్ Mudumal megalithic menhirs Telangana, Kanger valley national park Chhattisgarh, అశోకుని శాసన స్థలాలు భారతదేశంలోని పలు రాష్ట్రాల్లో, మౌర్య రూట్స్ పలు రాష్ట్రాల్లో, చౌసత్ యోగిని దేవాలయాలు పలు రాష్ట్రాల్లో, గుప్తుల దేవాలయాలు ఉత్తర భారతంలో, బుందేలాల రాజభవనాలు మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్. ఐరాస భద్రతా మండలిలో తాత్కాలిక సభ్య దేశంగా పాకిస్తాన్. సైడింగ్ పాకిస్తాన్ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో తాత్కాలిక సభ్యదేశంగా చేరింది. రొటేషన్ పద్ధతిలో పాకిస్తాన్కి ఈ అవకాశం దక్కింది. 2 ఏళ్ల పాటు పాకిస్తాన్ మండలిలో తాత్కాలిక సభ్యదేశంగా కొనసాగుతుందని ఐరాస భద్రతా మండలి 2025 జనవరి 1న ప్రకటించింది. ఐరాస భద్రతా మండలిలో పాకిస్తాన్కి స్థానం దక్కడం ఇది 8వసారి. 193 దేశాలకు సభ్యత్వం ఉన్న ఐక్యరాజ్య సమితి సర్వ ప్రతినిధి సభలో జూన్ నెలలో ఓటింగ్ జరిగింది. ఇందులో 182 దేశాలు పాకిస్తాన్కు అనుకూలంగా ఓటేశాయి. 124 ఓట్లు అవసరమై 182 ఓట్లు వచ్చాయి. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ప్రస్తుతం 15 దేశాలు ఉన్నాయి. వీటిలో శాశ్వత సభ్య దేశాలు America, Russia, China, Britain, France. వీటిలో శాశ్వత సభ్య దేశాలు America, Russia, China, Britain, France మాత్రమే వీటో అధికారం కలిగి ఉన్నాయి. మిగతా 10 దేశాలు రొటేషన్ పద్ధతిలో మారుతుంటాయి. 2025-26 కాలంలో పాకిస్తాన్తో పాటు డెన్మార్క్, గ్రీస్, పనామా, సోమాలియా ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో కొత్త సభ్య దేశాలుగా వచ్చాయి. ఢిల్లీలో ఐక్యరాజ్య సమితి మహిళా శాంతి పరిరక్షకుల సదస్సు. సైడింగ్ ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షకుల సేవలను ప్రస్తావించడానికి మహిళా శాంతి పరిరక్షకుల సదస్సు 2025 ఫిబ్రవరి 24న ఢిల్లీలో జరిగింది. ఈ సదస్సుకు దక్షిణార్ధగోళం నుంచి 35 దేశాలకు చెందిన మహిళా శాంతి పరిరక్షకులు పాల్గొన్నారు. అంతర్జాతీయ ముప్పుగా మెదడువాపు WHO side అంటూ స్వయం ప్రతిరక్షక రోగంగా గుర్తించిన మెదడువాపు వ్యాధిని అంతర్జాతీయ ముప్పుగా ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO గుర్తించింది. దీంతో ఇది తక్షణ ప్రజారోగ్య ప్రాధాన్యంగా మారింది. 2025లో ప్రపంచ వృద్ధి 2.8%. సైడ్. ప్రస్తుత సంవత్సరంలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ వృద్ధి 2.8%గా నమోదయ్యే అవకాశం ఉందని ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. అమెరికా, చైనాల వృద్ధి రేటు నెమ్మదించొచ్చని, భారత్, ఇండోనేషియా ఆర్థిక వ్యవస్థలు మెరుగైన పనితీరు కనబరచవచ్చనే అంచనాలను తన నివేదికలో వ్యక్తం చేసింది. భారత్లో 43వ యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా అహోం సమాధులు. సైడ్. అహోం చక్రవర్తుల సమాధులకు యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ గుర్తింపు లభించింది. ఈశాన్య అస్సాంలో ఉన్న ఈ ప్రాంతం కల్చరల్ ప్రాపర్టీ కేటగిరీలో యునెస్కో గుర్తింపు పొందింది. ఈశాన్య భారతం నుంచి ఈ జాబితాలో చేరిన మొట్టమొదటి వారసత్వ సంపద ఇదే. ఢిల్లీలో జరిగిన యునెస్కో ప్రపంచ వారసత్వ కమిటీ 46వ సమావేశంలో వీటికి గుర్తింపు లభించడంతో భారత్లో యునెస్కో వారసత్వ గుర్తింపు పొందిన ప్రాంతాల సంఖ్య 43కి చేరింది. ఐరాసకు నూతన మానవతా విభాగాధిపతిగా టామ్ ఫ్లెచర్. ఐరాస మానవతా వ్యవహారాల విభాగాధిపతిగా బ్రిటన్కు చెందిన టామ్ ఫ్లెచర్ను సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ నియమించారు. మార్టిన్ గ్రిఫిత్స్ స్థానంలో ఈ నియామకం జరిగింది. ఐఎంఎఫ్ బోర్డులోకి పరమేశ్వరన్ అయ్యర్. సైడ్. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఐఎంఎఫ్ బోర్డులో భారత్ తరపున తాత్కాలిక నామినీ డైరెక్టర్గా పరమేశ్వరన్ అయ్యర్ను భారత ప్రభుత్వం 2025 మే 5న నియమించింది. ప్రస్తుతం ఆయన వరల్డ్ బ్యాంకులో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నారు. 34వ నాటో కూటమి శిఖరాగ్ర సదస్సు 2025. సైడ్. 34వ ఉత్తర అట్లాంటిక్ సైనిక కూటమి North Atlantic Treaty Organization NATO సభ్యదేశాల వార్షిక శిఖరాగ్ర సదస్సు 2025 జూన్ 24, 25 తేదీల్లో నెదర్లాండ్లో ద హేగ్లో జరిగింది. ఐటియు బోర్డు డైరెక్టర్ పదవికి భారత అభ్యర్థిగా రేవతి మన్నేపల్లి. సైడ్. 2027-2030 కాలానికి గాను ఐక్యరాజ్య సమితి International Telecommunication Union Radio Regulations Board director పదవికి భారత అభ్యర్థిగా తెలుగు మహిళ రేవతి మన్నేపల్లిని కేంద్ర ప్రభుత్వం నామినేట్ చేసింది.